Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈ బ్యాంగిల్స్ ఏంటి అంటే 2 శారీస్కి సేమ్ బార్డర్ వచ్చిందని చెప్పి సో ఇలా సింపుల్గా మేక్ చేసామన్నమాట. అంటే హెవీ సెట్స్ లాగా కాకుండా మనము సైడ్ బ్యాంగిల్స్ 4 ఇచ్చి అండ్ ఏ కలర్ అయితే శారీ ఉంటుందో ఆ కలర్కి 2 2 కడా బ్యాంగిల్స్ లాగా ఇచ్చాము. అండ్ 2 కట్ బ్యాంగిల్ ఇచ్చాము అండ్ 4 కట్ బ్యాంగిల్ ఇచ్చాము. అండ్ 6 కట్ బ్యాంగిల్స్ వచ్చేసి ప్లెయిన్ బ్యాంగిల్స్ శారీ కలర్ అనేది యూజ్ చేసామన్నమాట. సో మనం ఇలాగా అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేటట్టు గోల్డ్ కలర్ చేసుకొని పెట్టుకుంటే సో ఏ శారీ మీదకైనా ఇలాంటి ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసేసుకొని వాటితో పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. సో అలా కూడా ట్రై చేద్దాము. అలా కూడా ఆర్డర్స్ తీసుకున్నాను నేను చాలా. సో ఎవరైనా అలా ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి. నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్ పెడతాను. సో దానికి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అండ్ వీటిని ఈ విధంగా సెట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. మనము మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. సో ఇవైతే ఈరోజు డిస్పాచ్ అయితే అయిపోయాయి. సో చాలా బ్యాంగిల్స్ సెట్స్ అనమాట. సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సెట్ అయితే పేరప్ చేసిన తర్వాత ఇలా ఉంది. అసలు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. బ్యాంగిల్స్ నచ్చితే లైక్ చేయండి. అండ్ మిడిల్లో కడా బ్యాంగిల్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందనమాట. సింపుల్గా చేశాను మేకింగ్ అనేది. దానికి love symbol kundans and I shape kundans use చేసి చేశాను అనమాట. సో ఇలా కూడా వేసుకోవచ్చు మనము. అండ్ ఇలా కూడా హెవీ సెట్ కావాలంటే ఇలా కూడా మనం చేసుకుని వేసుకోవచ్చు. సో మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆవిడ అడిగినట్టు బ్యాంగిల్స్ అయితే అన్నీ చేసి ఇచ్చాను. ఇంకా వేసుకోవడం అనేది వాళ్ళ ఇష్టం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఎలా సెట్ చేశాను అనేది చూడండి. నేను చాలామందిని అడిగాను కదా, నేను ఒక సర్ప్రైజ్ అనేది ఉన్నది. సో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను, అది ఏంటి అనేది గెస్ చేయమన్నాను. సో ఎవ్వరూ చేయలేదు. అదేంటి అంటే త్వరలోనే నేను బొటిక్ స్టార్ట్ చేయబోతున్నాను అనమాట, ఆన్లైన్ బొటిక్. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఒక 2 డేస్లో వస్తాయి. సో అండ్ దానికి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నేను అవన్నీ మొత్తం ఫుల్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. సో మనమంతా ప్యూర్ క్వాలిటీనే యూజ్ చేస్తాము. సో రెప్లికాస్ ఎక్కడా ఉండవు అండ్ ఓన్లీ కస్టమైజేషన్స్ ఉంటాయి. అండ్ శారీస్ ఎప్పుడైనా శారీస్ పెడితే ప్యూర్ దొరికితే పెడతాను. సో ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఒక వీడియో చేసి పెడతాను. సో ప్రస్తుతానికైతే ఈ బ్యాంగిల్స్ని సెట్ చేస్తూ అండ్ ఈరోజు డిస్పాచ్ చేస్తున్నాను అనమాట. సో ఒకసారి మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి వీడియో అనేది రికార్డ్ చేశాను. సో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Bye, have a nice day.